ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను నూరు శాతం విజయవంతంగా అమలు చేస్తానని అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ బి తెలిపారు ఏలూరు మండల తహసీల్దార్గా విశిష్ట సేవలు అందించిన సోమశేఖరరావుకు పదోన్నతి కల్పించి సర్వశిక్ష అభియాన్ అడిషనల్ జిల్లా కలెక్టర్ బాధ్యతలు అప్పచెప్పారు బాధ్యతలు చేపట్టిన సోమశేఖరరావు మాట్లాడుతూ తనకు అప్పగించిన విభాగంపై పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని చిత్తశుద్దితో పారదర్శకంగా ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేస్తానని చెప్పారు నేను అడిషనల్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ సర్వశిక్ష ఏలూరు జిల్లాకి సంబంధించి అధికారిగా నియమింపబడి ఉన్నాను నిన్న నేను ఈ ఈ శాఖలో పైన నేను డిప్యూటీ కలెక్టర్గా ఇక్కడ విధులు నిర్వహించడానికి ఇక్కడ ఏపీసీ సర్వశిక్ష ఏలూరు జిల్లాకి అధికారిగా నియమింపబడి జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ సంబంధించి సర్వశిక్షా కార్యక్రమం కింద అమలు జరిగేటువంటి అన్ని కార్యక్రమాలపైన పూర్తి అవగాహన తెలుసుకొని దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అలాగే జిల్లా కలెక్టర్ గారు ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తూ జిల్లా కార్యక్రమాల్లో ఈ సర్వశిక్ష కార్యక్రమంలో విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి అన్ని విధాలుగా కృషి చేయడం జరుగుతుంది అలాగే ఈ శాఖలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అంశాలలో ఏదైతే నాడు నేడు కార్యక్రమం అలాగే ముఖ్యంగా జగనన్న విద్యా కానుకలు దీనికి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కడెక్కడ క్షేత్రస్థాయిలో ఎటువంటి తుంది అలాగే దానికి సంబంధించి ఏ విధంగా మనం సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళగలం అనేటువంటి దానిపైన పూర్తి అమ్మాయి శ్రద్ధ కనబరిచి హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్రతి కార్యక్రమంలో కూడా చెత్తశుద్ధిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి కృషి చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ